మాత్రం వాళ్ళ ఇష్ట ప్రకారం జీవోలను తయారు చేసి
ప్రభుత్వం సెకండరీ గ్రేడ్ టీచర్లకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పి మాట తప్పి ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని నిర్వహిస్తూ ఉండడాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాల్ని ముట్టడి చేస్తున్నాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కార్యాలయాన్ని కూడా వేల మంది ఉపాధ్యాయులు వచ్చి ముట్టడి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజుల నుంచి ఆన్లైన్ విధానం అంటూ ఉపాధ్యాయుల్ని నిద్రపోనీయకుండా మానసిక క్షోభకు గురి చేసినటువంటి పరిస్థితుల్లో కౌన్సిలింగ్ నిర్వహించి ఏదైతే గ్రేడ్ టూ హెడ్ మాస్టర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారో పదోన్నతుల కాడికి వచ్చేసరికి మీ సాంకేతిక ఫెయిల్యూర్ అయిపోయి తర్వాత పాత విధానంలో మాన్యువల్ విధానంలోనే మీరు ప్రమోషన్లు జరిపినటువంటి సిగ్గులేని పరిస్థితి నుంచి విఫలమైనటువంటి యొక్క టెక్నాలజీ కావచ్చు, సాంకేతికత లేని అంశాన్ని మీ సాఫ్ట్వేర్ను మా ఎస్జిటిల మీద బలవంతంగా దిద్ది వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని చూస్తుండడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అధికారులు ఇప్పటికైనా అహం తగ్గించుకొని కేవలం కేవలం మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల బదిలీలు, రీఅపోర్షన్మెంట్ మరియు ప్రమోషన్లకు సంబంధించిన అనేక విధానాల్లో ఉండేటువంటి అసంబద్ధాలన్నీ కూడా ఉపాధ్యాయులపై రుద్దస్తూ వాళ్ళని బలవంతులకు బదిలీలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యవేదిక పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లా విద్యాశాఖాధి కార్యాలయాల్ని ముట్టడి చేయడం జరిగింది. ఈ రోజుకైనా సరే అధికారులు దిగివచ్చి మనకి ఎస్జిటిలకి ఏదైతే ఐక్యవేదిక అందరికి కూడా హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎస్జిటిలకి జిల్లా పరిషత్ మేనేజ్మెంట్లో సింగిల్ ప్రమోషన్ కూడా లేదంటే గత ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసినా కూడా ఉపాధ్యాయులు ఎస్జిటీలు ఎస్జిటీగా కొనసాగడం అని ఈ ప్రభుత్వం యొక్క విధానాలు, ఆ తర్వాత ఆ యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ లేకపోవడం అనేది ప్రధాన కారణంగా తెలియవస్తుంది. అలాగే ఉప లాంగ్వేజ్ పండితులన్నీ కూడా చాలా మంది డిఓపుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకేసారి అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారు. కానీ అనేక రకాలైన ఇబ్బందులతో అనేక రకాలైన సాకులు చెప్తూ వాళ్ళ యొక్క పరిస్థితిని పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఈ పరిస్థితి చాలా దూరం వెళ్తుందని మీరు గుర్తించాలని అధికారులు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వానికి మరియు ఉపాధ్యాయుల మధ్య వారధిగా ఉండాల్సిన అధికారులు ప్రభుత్వాన్ని ఉపాధ్యాయులను ఇద్దరిని తప్పుదోవ పట్టిస్తున్నారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.